ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. జూలూరుపాడు మండలం ఇందిరమ్మ ఇండ్ల పట్టాల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన వైరా నియోజకవర్గం ఎమ్మెల్యే మాలోతు రామ్దాస్ నాయక్. అనంతరం కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుండి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో ఆర్యవైశ్య కళ్యాణ మండపం దాకా ర్యాలీగా వెళ్లడం జరిగింది. ఇదే కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ,
ఇందిరమ్మ రాజ్యం మీద ఎంత నమ్మకం, ఎంత భరోసా ఉందో తెలుస్తా ఉంది. మరి నాడు ఒక పెద్ద పెద్ద కార్యక్రమానికి, ఇళ్ల పట్టాలు ఇచ్చే కార్యక్రమానికి అధ్యక్షుడు మన ఎండిఓ గారు, మరి కార్యక్రమానికి వచ్చిన మండల పార్టీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మంజిలాల్ గారు, మనందరి వాడు ఈ మండల ఆది నాయకుడు పెద్ద ఆయన గౌరవ వెంకరెడ్డి గారికి, అదేవిధంగా 40-50 సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో రాజకీయాలకు ప్రజలకు అందుబాటులో ప్రజలు తిరుగుతున్న పెద్దలు దొరగారి వెంకటేశ్వరరావు గారికి, ఈ కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి వారు మీనాక్షి నటరాజన్ గారు ఈ మధ్యనే ఏఐసిసి జై భీమ్, జై సంవిధాన్, జై బాపు రాహుల్ గాంధీ గారు పెట్టిన చాలా ప్రతిష్టాత్మక కార్యక్రమం. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉండేది 15 మంది మెంబర్లు. ఆ 15 మంది మన మెంబర్లలో మన పక్కన కొత్తగూడెం నుంచి ఏనుగు అర్జునరావు గారు అందులో ఒక కమిటీ సభ్యుడు. వారిని మన జూలూరుపాడు మండలానికి ఇన్ఛార్జ్ ఇచ్చారు. వారికి కూడా నమస్కారం. మరి ఇంకా ఓబీసీ నాయకుడు భట్టి విక్రమార్క గారిని ఉప ముఖ్యమంత్రి చేసి ఉప ముఖ్యమంత్రిని చేశారు. పెద్దలు శ్రీనివాస్ రెడ్డి గారిని మనందరికీ ఇల్లు ఇచ్చే మంత్రిని చేశారు. పెద్ద తుమ్మల నాగేశ్వరరావు గారిని రైతు రుణమాఫీ, ఈరోజు రైతు భరోసా, రైతు బంధు ఈ కార్యక్రమం ఇచ్చే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారిని వ్యవసాయ శాఖ మంత్రిని చేశారు. రఘురారెడ్డి గారిని ఎంపీ చేశారు. ఆనాడు రేణుకా చౌదరి గారిని ఎంపీ చేశారు. ఇంతమంది నాయకులని, ఎంపీలని, మంత్రులని, ముఖ్యమంత్రులని, ఎమ్మెల్యేలని చేసే అవకాశం, శక్తి, యుక్తి, ధైర్యం ఇచ్చిన జూలూరుపాడు మండల నాయకత్వానికి సోదరి సోదరులందరికీ కూడా ఇంకోసారి నమస్కారం తెలియజేస్తాను. జూలూరుపాడు అంటేనే పేరున్న మండలం, గౌరవం మండలం.